వేదవాణి మహా అలౌకిక శక్తి గలది. అంటే ఆ వేదం ఏదైతే ఉందో దానికి అత్యంత గొప్పదైన శక్తి ఉందిట. ఎందుకని దానికి చూడు చెప్తున్నాడు, ఎవరు ఏ అర్థం తీస్తే అది అట్లే వస్తుంది. అర్థం ఎవరే అర్థం ఇప్పుడు ఉందనుకో, ఉన్న వేదంలో చెప్పిన మాట ఒకటి ఉంది, ఆ మాటకి నువ్వు సరిగా అర్థం తీస్తే ఆ అర్థం వస్తుంది, కాదు అని ఇంకో అర్థం తీస్తే అదే అర్థం అనిపిస్తుంది. ఎందుకని ఆవిడ ఆ వేదవాణి ఏ రూపము నామము లేనటువంటిది కాబట్టి ఎవరు ఏ విధంగా అన్వయం చెప్పుకుంటే వాళ్ళకు ఓకే అంతే. అన్వయం చెప్పావు, దాని ఫలితం నువ్వే అనుభవించు. నా నిజమైన అర్థం తెలుసుకుని సజావుగా ఉన్నావా నన్ను చేరతావు. నువ్వు విపరీత వ్యాఖ్యానం చేసి దానికి వంకర మాటలు చెప్పి ఇలా చెయ్యొచ్చు అని చెప్పి చెప్పావనుకో, ఇప్పుడు చెప్తా ఉదాహరణకి, ఇప్పుడు ఈ జరుగుతున్నది ఇవాళ అమావాస్య, ఇవి కార్తీక అమావాస్య. ఈ అమావాస్య గురించి దాదాపుగా కొన్ని వందల మంది జ్యోతిష్కులు వినేవాళ్ళని ఏ విధంగా భయపడుతున్నారంటే చెప్పలేను, అంత భయపడుతున్నారు. అదైపోతుంది, ఇదైపోతుంది, మీ ఇంట్లో అది పెడితే నించు, అందరికీ చెప్పేది ఏమిటి తెలుసా, కుబేరులు అవుతారు. అంటే జ్యోతిష్యం దేనికి చెప్తున్నారంటే నువ్వు డబ్బు సంపాదించడానికి చెప్పడం అవుతున్నట్టుగా అర్థం వస్తుంది. కానీ ఒకళ్ళిద్దరు మహానుభావులు ఏం చెప్పారంటే, నాయన అవన్నీ వద్దు, ఇది ప్రమాదకరమైంది, మంచిది కాదు, సో దీని శనివారం వస్తుంది, ఏవో ఉన్నాయి రకరకాల వాళ్ళ కండిషన్లు చెప్పారు. కాబట్టి అన్నిటికీ దైవమే మనందరికీ మార్గం కాబట్టి దైవ ప్రీతిగా మీరు ఈరోజు ఒక దీపం వెలిగించి అందులో మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు వేసి మూడు దేవతలకి, మూడు అమ్మవార్లకి, ఈ ప్రకృతి అంతా వాళ్ళ దీనిలో నడుస్తుంది కాబట్టి దండం పెట్టి పూజ చేసి వదిలేసేయండి, చాలు, వాళ్ళు చూసుకుంటారు. నమశివాయ జపించండి అని చెప్పి కొంతమంది మార్గం చేయాలి. కొంతమంది ఏమో అది చెయ్యి ఇది చెయ్యి, నిమ్మకాయని తీసుకుని ఇట్లా నాలుగు పక్షాలుగా కోసి దానిలో ఉప్పు నింపి అదంతా చేయమని ఎవరో ఒక విధానం. ఏంలా దీనిలో వచ్చేది నీకు పుణ్యం వస్తుందని కానీ నీ పాపం పోతుందని కాదు, నువ్వు కుబేరుడు అవుతావు అని చెప్తారు. ఎందుకని మానవులందరికీ ఉన్నటువంటి బలహీనత ఏంటంటే ఆ ఉన్న పాటికి నువ్వు కోటీశ్వరుడు అయిపోవాలి. కుబేరులు అంటే మనం కోటి రూపాయలే లెక్క కదా. సరే ఒకటే అయ్యాక పదికి వెళ్తుంది, అది వేరే విషయం. ఆ దాహం అనేది తీరేది అది చెయ్య. అందుకే అన్నమాచార్య చెప్తాడు, దాహమణగిన వెనుక తత్వమెరిగెదనన్న దాహమేలణగు తాతత్వమే మెరుగు, దేహంబుగల అన్ని దినములకును పదార్థమోహమేలణగు తాముదమేల కలుగు, కడలుడిపి నీరాడగా తలచు వారలకు కడలేని మనసుకు కడమాయెక్కడిది.
ఎంత చక్కగా చూడ. దాహం అనక తత్వామెరిగిద. దాహం అంటే ఈ ప్రపంచంలో కనపడినవన్నీ దోచుకుని లోపలేసుకుందామనే దాహం ఉందే, అది చేసిన తర్వాత అంతా ఒక వంద కోట్లు అయ్యాక నేను అప్పుడు దేవుడి గురించి ఆలోచిస్తానండి. అరవై ఏళ్ళు దాటిన తర్వాత నేను యోగ మార్గ దేవుడి మార్గంలోకి వస్తానండి, ఇప్పుడంతా నన్ను దోచుకోనండి అని మనం అందరం. నువ్వు ఎప్పుడన్నా పొరపాటున చిన్న వయసులో రాగానే మీ అమ్మ నాన్న వచ్చి ఈ చిన్న వయసులోనే నీకు దేవుడి దెయ్యం ఏమిటి నా బొంద, హాయిగా తిని నాలుగు కోళ్ళు తిని మూడు మేకల్ని తిని శుభ్రంగా ఉండక ఏమిటి అని చెప్పటం, అది బాగుంది కదా అని మీరు అనుకోవడం. కానీ ఆయన ఏం చెప్తున్నాడు, ఆ విధంగా తిన్నావు, ఇవాళ తిన్నావు, మళ్ళీ రెండు రోజులు అయిన తర్వాత మళ్ళీ తినాలనిపిస్తుంది కదా, తింటున్నావు బాగానే ఉంది, దానివల్ల ఎంత జీవహింస చేస్తున్నావు ఒక్కసారి ఆలోచించు. ఆ స్పృహ లేదు. అదొక ప్రాణి, దాన్ని చంపుతున్నాం, దాన్ని కోసుకు తింటున్నాం, మనం రాక్షసులం అనే జ్ఞానం లేదు. మనం ఏం చేద్దాం?
ఎగ్గు వెజిటేరియన్ అంటున్నారు కదండి, ఎగ్గు వెజిటేరియన్ అంటారు.
సరే సరే అవన్నీ వద్దులే. ఏ ఇప్పుడు ఈ విధంగా మన ఆలోచన విధానం వెళ్ళిపోతుంది. అందుకే చెప్పింది వేదవాణి, ఎవడు ఏ అన్వయం చెప్పుకుంటే అన్వయం కరెక్ట్ అంటుంది.
అదే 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 అదే
ఎందుకు డిస్ప్యూట్ ఎందుకు? నువ్వు చెప్పావా, నీ చెప్పింది కరెక్ట్, ఆవిడ చెప్పింది ఆవిడ చెప్పింది కరెక్ట్, అంతే. అందరికీ ఓటేయటమే, ఎవరిని కాదనద్దు. అలా కాదని నిజం ఒకటిది, ధర్మం ఇది, నీతిగా ఉండాలని నిలబడితే వాడికి పడేవన్నీ రాళ్ళు.
చెప్పు దెబ్బలు,
అది ఓకే సరే. వేదవాణి మహా అలౌకికమైన శక్తి. ఇలా లోకం ఇది కాదు, అలౌకికమైన శక్తి కలది. ఎవరు ఏ అర్థం తీస్తే అది అట్లే వస్తుంది. దీ అది దాని స్వాభావిక లక్షణం. ఎందుకంటే దానికి అసలు ఒక లక్షణం అనేది లేదు. అందువలన ఎవరు ఏ లక్షణంతో చేస్తూ ఉంటే ఆ లక్షణంగా కనపడుతూ ఉంటుంది. అర్థమైందన్న? సో అందువలన అది అలా ఎవరు ఎలా అనుకుంటే అలా మారడం దాని లక్షణం. అది దానికి నిజాయితీకి ఏ వేదానికి ఏ లక్షణం లేదు. నువ్వు ఏ విధంగా అర్థం చేసుకుంటే ఆ విధంగా అర్థం అవుతుంది. అర్థమైందా? ఎవరు ఏ విధంగా అన్వయం చెప్తున్నారో ఆ విధంగా అర్థం చెప్తున్నారు.
దానికి తగిన ఫలితం కూడా పొందుతారు.
తర్వాత ఇట్టి స్వాభావిక భేదం పరంపరాగత ఉపదేశ భేదాల వలన మనుష్యుల బుద్ధిలో భిన్నత్వం వ్యాపించింది. సో పరంపర పరంగా ఇప్పుడు ఈ ఆశ్రమంలో పరంపర ఒక విధంగా చెప్పబడుతూ వెళుతోంది. ఇంకొక పరంపరలో కేవలం నీవు మంత్రోపదేశం చెయ్యగానే గురుగారు ఇచ్చేది మంత్రోపదేశమే, యోగ మార్గం లేదు. మంత్రోపదేశం తీసుకోగానే నువ్వు ఇంకొక శిష్యుడికి ఉపదేశం ఇచ్చే అధికారం ఇస్తున్నారు. అది పరంపర నడుస్తుంది. అది బాగా ఫ్లరిషింగ్గా ఉంది. మూడు పూలు ఆరు కాయలుగా నడుస్తుంది. ఇక్కడికి మనిషే రాడు.
అర్థమైందా? ఎందుకని ఇక్కడ ఆ విధంగా చేయటల్లా నిన్ను రోజు చిత్రిక బట్టి ఆ గుణం మానే, ఈ గుణం మానే, ఈ ఆహారం తినకు, ఆ ఆహారం తినకు, ఇవన్నీ చెప్తున్నా. ఎందుకని? నిన్ను పరిశుద్ధం చేయడం కోసం, ఒక బండరాయిని ఒక శిల్పంలాగా తయారు చేయడం కోసం ప్రయత్నం జరుగుతుంది. అందువలన కొన్ని ఎక్సెస్గా అంటే అధికంగా ఉన్న వాటిని కొన్ని తీసేసి చెక్కి అప్పుడు కానీ రూపం రాదు. బండరాయికి మామూలుగా రూపం ఎట్టా వస్తుందే ఆలియా? పక్కకు చెక్కితే కదా వచ్చేది. ఇప్పుడు ఆ చెక్కడానికి మనం ఒప్పుకోవట్లేదు కదా, కాబట్టి ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోవాలి లేదా మంచి కావాలనుకుంటే. సో చెప్తే ఎక్కడ కమిట్ అయిపోతామని దాని భయం, అందుకని చెప్పి మాట్లాడలే. తెలివితేటలు రావే నాయన, విపరీత జ్ఞానం. సో ఓకే, దాని గురించి వదిలే, అందరికీ ఉన్నదే ఇది, నీది ఒక్కదాని కాదు, అందరి దగ్గరే ఉంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఆ వేదవాణి ఎవరు ఏ విధంగా అర్థం చేసుకుంటే అదే అర్థం. కరెక్ట్, రైట్, నీదే కరెక్ట్, నీదే కరెక్ట్, నీదే కరెక్ట్, అంతే. ఎందుకు డిస్ప్యూట్ ఎందుకు? కాదని మాలాగే ఎదురు నిలబడితే మాకు ఇది అవుతాయి. సరే ఓకే, అర్థమైందా? ఇవన్నీ స్వాభావిక భేదం, ఈ మనుషు ఈ గురువుల్లో వచ్చినటువంటి స్వాభావిక భేదం పరంపరాగతంగా, అంటే మా గురువుగారు చెప్పింది మేము చెప్తున్నాము, మా మా తర్వాత వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్తారు, అట్లా ఇది పరంపరగా వస్తుంది. ఇక్కడ ఈ పరంపరలో ఏంటంటే కొద్దిగా న్యాయం జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పబడుతుంది. అక్కడ అదేం లేదు. చాలా చోట్ల ఒక మంత్రం ఇస్తారు, దాన్ని తారక మంత్రం అని పేరు చెప్తారు, అది చదువుకోమంటారు. నువ్వు ఎప్పటికి తేలుతావో ఏం జరుగుతుందో వాడికి అనవసరం. అది వచ్చిన తర్వాత అక్కడ కాస్త పెట్టేసి వెళ్ళిపోమంటాడు. నిన్ను ఆహారం తినద్దని చెప్పరు, అబద్ధం ఆడద్దని చెప్పరు, దొంగతనం చేయొద్దని చెప్పరు, నిన్ను ఏ విధంగానూ ముట్టుకోరు వాళ్ళు. అప్పుడు నీకు అది చాలా సౌకర్యవంతంగా అనిపిస్తుంది. అందుకని వరుస క్యూ కట్టుంటారు ఆ ఆశ్రమాలకి. అర్థమైందనా? నేను నిందించడంలా ఎవరిని, మనుషులకి. ఎందుకంటే ఏ విధమైన నిబంధన వనుకొద్దు మనకి. ఎవరిని కూడా ఎవరు సరిదిద్దటానికి ఒప్పుకోరు. నువ్వే చాలా కరెక్ట్, నీకు ఇంకోటి చెప్పడం ఏమిటి, అర్థం లేని మాట, తప్పు కదా. అందుకని ఎవరిని సరిదిద్దే పని చేయకూడదు. అది చేస్తివా నీకు నాకు కొట్లాడు అంతే. అది చేయకుండా ఉన్న గురువు చాలా విజయవంతమైనటువంటి గురువు. ఓకే సరే, ఇది జరుగుతోంది. ఇక్కడ ఆయన ఏమంటాడంటే, ఇట్టి స్వాభావిక భేదం పరంపరాగత ఉపదేశాల భేదం వలన, సో పరంపరలో ఒక్కొక్క పరంపరలో ఒక విధంగా వాటిల్లో భేదాల వలన మనుష్యుల బుద్ధిలో భిన్నత్వం వ్యాపించింది. కాబట్టి ఇప్పుడు మన ఏదైనా ఉన్నాం అనుకోండి, మా ఆశ్రమం గొప్పదని మీరు అంటారు, మా పద్ధతి గొప్పదని నిజంగా అంటారు లేదో నాకు తెలియదు అనుకో, అది వేరే విషయం. తర్వాత ఇంకో ఆశ్రమం వాడు ఇంకో ఆశ్రమంలో ఉన్న పద్ధతి గొప్పదంటాడు, ఎందుకని వాళ్ళ గురువుగారు అది చెప్పాడు కనుక.
సో ఏమైంది? ఉన్న విషయం ఒకటే, భగవంతుడు ఒకటే, కానీ నువ్వు ఒక విధంగా చూస్తున్నావు, నువ్వు ఒక విధంగా చూస్తున్నావు, ముస్లిమ్స్ ఒక విధంగా చూస్తున్నారు, క్రిస్టియన్స్ ఒక విధంగా చూస్తున్నారు, సిక్కులు ఒక విధంగా చూస్తున్నారు, అందరు రకరకాలుగా చూస్తున్నారు. పోనీ అందరికీ ఏదైనా విడిగా విడిగా అందరికీ దేవుళ్ళు ఉన్నారు, అందరి దేవుళ్ళు ఆత్మ ఒకటే, అది రూపం చెందు రూపాంతరం చెందుతుంది వేదవాణి. సో ఆయనలో ఆ విధంగా ప్రకటన వాడు చెప్తున్నాడు, దాన్ని బట్టి వస్తాం. సో ఈ విధంగా జరుగుతుందని చెప్పాడు. తర్వాత కొందరు విచారించకుండానే, ఇంకా ఇది కొత్త క్లేస్ అనమాట, విచారించకుండానే వేద విరుద్ధ పాకాండులు కాదొచ్చినారు. అంటే వాడు ఏమీ చదవడు, నాలుగు పుస్తకాలు దగ్గర పెట్టుకుంటాడు, వాడేమీ చెయ్యడు, దేమిటి వీడు విపరీత వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాడు. ఏమిటంటే మనం హనుమంతుడు కోతి కదా, కోతి ఎక్కడైనా మాట్లాడుతుందా, ఇట్లాంటి విషయాలు. అంటే మరి ఎంత జ్ఞానం ఉండి మనం మాట్లాడుతున్నారో హిందూ మతంలో ఉండి మనకు తెలియదు. నేను విమర్శించడం లేదు. నేననేది ఏంటంటే నీ ఉన్న మతాన్ని అనగా నీ కూర్చున్న చెట్టు కొమ్మని నరుక్కోవడం అనేది ఎంత తప్పైన విషయమో, దానివల్ల మనం ఎంత పతనమైపోతామో అర్థం చేసుకోవట్లేదు. ఆ విధంగా భావ ప్రకటన చేస్తే ఆ బోధ చేసే వ్యక్తి పట్ల ఉన్న గౌరవం ఉన్న వ్యక్తుల పరిస్థితి ఏమవుతుంది? నేను మాట్లాడేది అదొక్కటే. ఆయన్ని వ్యతిరేకం అనగా ఎవరిని వ్యతిరేకం అంటలేదు, కానీ నీవు నమ్మిన సిద్ధాంతాన్ని వేరే విధంగా ప్రజలకు చెప్పడం వలన నిన్ను నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇది ఒక్కసారి ఆలోచించండి. ఒక బాధ్యతాయుతంగా మనం పది మందికి ప్రబోధం చేసి మంచి విషయంలో వాళ్ళని మార్చి తోవలోకి తీసుకురావాలనుకున్నప్పుడు ఈ విధంగా అవహేళన చేసుకుంటూ పెడతాం. సో వెంకటేశ్వర స్వామిని విపరీతంగా నానా విధంగా మాట్లాడుతున్నారు, దానికి తప్పట్లు కొడుతున్నారు హిందువులు. సో ఈ విధంగా జరిగేటప్పుడు ఏమవుతుంది చూడండి. సో విరు విరుద్ధం, అసలు ఏమీ విచారణ చేయకుండా, దేవుడు అంటే ఏమిటో తెలియదు, ఏమీ తెలియదు, కేవలం ఒక మేకప్ చేసుకోవడం, కూర్చోవడం, దానికి విపరీత వ్యాఖ్యానాలు మాట్లాడడం, ఓ ఛానల్ పెట్టుకోవడం, ఒక వెబ్సైట్ పెట్టుకోవడం, మాట్లాడడం చేసేస్తాం. ఎవరికి చేతనైంది వాళ్ళు చేస్తారు. సో ఈ విధంగా జరుగుతుంది. అంటే ఆయన ఇప్పుడు చెప్పింది ఏంటంటే, నేను చెప్పినటువంటి విషయం చాలా మంచిది. మొట్టమొదట్లో బ్రహ్మగారికి చెప్పింది, బ్రహ్మగారు తన తన పుత్రులైనటువంటి మానసపుత్రులైన ప్రజాపతులకి చెప్పింది బాగుంది. కానీ కాలాంతరంలో అది కిందకి జరగడం, కిందకి పరంపరగా అందటం మొదలైనప్పుడు ఆ పరంపర వ్యాప్తి చేస్తున్న వ్యక్తుల యొక్క స్వభావాల్లో ఉన్నటువంటి తేడా వలన అది విపరీత వ్యాఖ్యానాలకి గురవుతోంది. ఆ విధంగా ప్రజలు భిన్నం, వాళ్ళ బుద్ధిలో భిన్నత్వం ఏర్పడుతోంది. అందుకని మా మతమే గొప్ప, మా నమ్మకమే మంచిది, ఇతరులు దీని దరిద్రం, చేయడానికి వీల్లేదు, ఆట చేసిన వాడిని చంపేయండి, ఈ దీంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది అన్యాయం. ఎందుకంటే పరమాత్మ అందరిలోనూ ఒకటిగానే ఉన్నాడు. రూపాలు భేదం, జన్మలు భేదం, అవతారం భేదం, అంత మాత్రం చేత అందరికీ ఆధారంగా ఉన్న పరమాత్మ ఒక్కడే. ఆ నిజాన్ని తెలుసుకోమని చెప్పేది వేదం. అది వదిలేసి మనం మిగతా చేస్తున్నాం. సరే చూద్దాం భగవంతుడి దయ ఎట్లా ఉంటాడో జరుగుతుంది.